కొన్ని ముద్ర వేసుకున్నాడు.
అవును. ఆయన మార్క్. హ్మ్.
ఇందులో పీజీ వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ తీసేశాడు అనేది వీళ్ళు విమర్శించగలిగారు. కానీ పిల్లలకి అమ్మఒడి ఇచ్చాడు కదా కొత్తగా, పీజీ వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ తీసేశాడు
హ్మ్. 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 ఫీజు రీయింబర్స్‌మెంట్ తీసేసి ఆ ప్లేస్‌లో విద్యా దీవెన, వసతి దీవెన 2 తీసుకొచ్చారు కదా!
అంటే అది డిగ్రీ వాళ్ళకి, పీజీకి లేదు, పీజీకి తీసేశాడు.
ఆ! డిగ్రీ వరకు. ఆ! పీజీకి లేదా? హుహు. హ్మ్.
ఫీజు రియంబర్స్మెంట్ పేరు మార్చి తను కొనసాగించాడు విద్యా దీవెన పేరుతో.
కొనసాగించారు. హ్మ్.
వాళ్ళు అలాగే వసతి దీవెన అని హాస్టల్కి కూడా డబ్బులు ఇచ్చాడు.
హ్మ్.
పీజీ వాళ్ళకి మాత్రం ఇవ్వాల అతను.
హుహు. హ్మ్.
అలాగే ఇంటర్మీడియట్ వాళ్ళకి నోట్ టెక్స్ట్ బుక్స్ కూడా తీసేశాడు అతను.
హుహు. హ్మ్. హ్మ్.
అవి రెండు వీళ్ళు మాట్లాడతారు లోకేష్ కానీ, అది వేరు, జగనన్న విదేశీ విద్య దీంట్లో రాదు అది.
జగనన్న విదేశీ విద్య ఏదో ఒకటి తీసుకొచ్చినట్టున్నారు. వేరేనా? హ్మ్. హ్మ్. రాదు. హ్మ్.
అయితే ఇక్కడ వచ్చేటప్పటికి నవరత్నాల్లో తీసుకొచ్చి అమ్మ ఒడి ఇవ్వడం కావచ్చు, మహిళలకి డబ్బులు కావచ్చు, అలాగే ప్రతి ఒక్కరికి ఇండివిజువల్ హౌసెస్.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
ఇంతవరకు రాజశేఖర రెడ్డి అపార్ట్మెంట్ టైప్, టిడ్కో ఇల్లు అయినా అపార్ట్మెంట్ టైపే.
హ్మ్. అవును. ఇక్కడ స్థలాలివ్వడం, ఇల్లు కట్టడం.
ఇవి స్థలము ఇల్లు ఇవి అనేటటువంటిది ఇతనిది ఒక ముద్ర.
అవును.
అట్లాగే పెన్షన్ ప్రతి ఏడాది పెంచడం అనేది jagan ముద్ర.
అవును. 250 పెంచినా ఏడాది పెంచారు.
ఇప్పుడు వీళ్ళు పెంచుతున్నారా?
లేదు. హ్మ్.
ఫస్ట్ రాగానే 4000 చేశారు, మరి పెంచరుగా,
అవును. పెంచరింకా. హ్మ్.
లేదు కదా.
హ్మ్.
మరి అతను ఏడాదికి ఒకసారి పెంచాడు, ఏడాదికి 250, 4 ఏళ్ళు కలిపి 1000 అనొచ్చు.
హ్మ్. హ్మ్.
అతను చెప్పింది అదే, నువ్వు ఈయన చెప్పింది అదే.
అవును. హ్మ్.
బట్ అతను ఆ ప్రతి ఏడాది అంటే జీతం ప్రతి ఏడాది నా శాలరీ పెరుగుతున్నప్పుడు నాకు ఫీలింగ్.
హ్మ్. అవును. ఎందుకంటే ఖర్చులు పెరిగితే.